ఆయన మనల్ని గమనిస్తాడు. అట్లా మనం మన ముందు ప్రత్యక్షం అవ్వకపోయినా, మనం ఆయన చూడకపోయినా భావం కలిసిపోతే మనకు జరగాల్సిన మంచి అయ్యేట్టుగా చేస్తాడు. అదే ఆయన యొక్క నిశ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంటారు కదా, ఆ నిశ్వాసతో మనల్ని స్పృశించడం, మనల్ని స్పందించేట్టుగా చేయటం, మనలో ఒక శక్తి పంపించడం, మనలో ఒక బ్లెస్సింగ్స్ పంపించడం, మనలో మనల్ని ప్రక్షాళన చేయటం. ఈ ధ్యానంలో మంచి స్థాయికి వెళ్ళిన తర్వాత మనకు ఆ ప్రక్షాళన జరిగిపోయింది. ప్రక్షాళన జరిగి అంత చాలా హాయిగా గొప్పగా విశ్రాంతిగా మనకి ఏ కష్టాలు గుర్తురావు, ఏ బాహ్యం గుర్తురాదు, ఒక ఆనంద స్థితి వస్తుంది. ఆ ఆనంద స్థితి వస్తే అప్పుడు మనం అంత బాగా చేసినట్టు అనమాట ధ్యానం. ఆ కనెక్షన్ కూడా ఏర్పడినట్టు అనమాట. దీన్ని బట్టి అర్థమైంది మీకు ధ్యానం ఎంత ఏ స్టేజ్ వరకు ఎలా చేశాము. బాహ్య ఇబ్బందులు లేకుండా, బాహ్య ప్రపంచ విషయాలు లేకుండా, శారీరక ఇబ్బందులు లేకుండా ఒక స్టేజ్ వరకు బాగా చేసినట్టు. తర్వాత ఇప్పుడు దైవానికి ఎలా కనెక్ట్ అవుతాం అనేది కూడా చెప్పాను కదా, అది కూడా ఆ ఫీలింగ్స్ కూడా వచ్చినప్పుడు అంత బాగా కూడా చేసినట్టు అనమాట. ఈ అంచనా మీరు వేసుకొని ఏ రోజుకు ఆ రోజు అలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు.